అని చెప్పి inspection panel notice of registration అని చెప్పేసి వాళ్ళు ఒక లెటర్ ఇచ్చారు. అందులో అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఇరవై నాలుగులో కూడా ఒక ఒకటి వెళ్ళింది. ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి ఒక ఎనిమిది మంది eight executive members of the farmers federation in the Amaravati capital region అనే వాళ్ళు రాశారనమాట. అక్కడ ఏంటి అంటే ల్యాండ్ పూలింగ్ అనేది అక్రమంగా జరిగింది, హైకోర్టు కూడా దీని మీద తీవ్రంగా గతంలో మాట్లాడింది. సో కాబట్టి మీరు అక్కడ ఇవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి రైతుల లైవ్లీహుడ్ పోతుంది, సో బలవంతంగా భూసేకరణ జరిగింది అనేటువంటి అర్థం వచ్చేలాగా వాళ్ళు లేఖ రాసినటువంటి పరిస్థితి. ఏంటిది నిజంగా ఫార్మర్సే రాశారనుకోవచ్చా, లేకపోతే మీ పార్టీ ఇది YCP మీద నెట్టేటువంటి ప్రయత్నం ఏమైనా ఉందంటారా?
రాజు గారు గుడ్ మార్నింగ్, మీకు ప్యానలిస్టులందరికీ గుడ్ మార్నింగ్. చూసాం గతంలో పదహారు పదిహేడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా రాజధానికి వ్యతిరేకంగా ఎట్లా విషం జమ్మారో మనం చూసాం ఆల్మోస్ట్. అంటే ఎన్నికల ముందు ఇక్కడే రాజధాని ఉంటుంది, on the floor of the house అసెంబ్లీలో కూడా ఒప్పుకున్న ముఖ్యమంత్రి జగన్ మాజీ ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఒప్పుకున్నారు. అవసరమైతే నేను ఇల్లు ఇక్కడ తాడేపల్లిలో కట్టుకున్నాను, ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇల్లే లేదు కాబట్టి we are stand for Amaravati అని చెప్పి చెప్పారు. అవి ఎన్నికల్లో అన్ని చోట్ల ప్రచారం కూడా చేశారు. కానీ ఎన్నికలైన తర్వాత అసలు వాళ్ళకి అంటే రివైజ్ చేసుకోవాలి ఒకసారి, రాజకీయ పార్టీ పొలిటికల్ పార్టీగా ఒకసారి దెబ్బతిన్న తర్వాత ఏ అంశాల మీద మనం ఈ రాజకీయాలు దెబ్బతిన్నాం. నూట యాభై ఒక్క సీట్లు అంటే it is a not joke. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న మేము గత నలభై ఏళ్ళుగా చూస్తున్నాం, నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన తర్వాత ఆ పరిపాలన కనీసం ఎంత ప్రజారంజకంగా ఉంటే వాళ్ళు ఏ రకంగా సహకరిస్తారనేది మనం చూడాలి. అంత నమ్మి అంత శక్తినిస్తే తీరా అతను చేసింది ఏంటంటే మోసం, దగ, పచ్చి దగ. అమరావతిని ఫ్లోర్ ఆఫ్ the house ఒప్పుకొని అక్కడున్న వాళ్ళ వాళ్ళ పెద్ద పెద్ద లీడర్లందరూ కూడా ఏ మీకు అభయం ఇస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ప్యాలెస్లో కట్టుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, ఖచ్చితంగా ఇక్కడే అంటే అందరు కూడా నమ్మారు. నమ్మి ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా యువకుడు, రాజశేఖర రెడ్డి గారు కొడుకు, ఎప్పటి నుంచో జనంలో తిరుగుతుండే, ఒకసారి అధికారం ఇద్దాం, ఇంకోటి సంక్షేమ పథకాలు కూడా చాలా చెప్పాడని చెప్పి నమ్మి ప్రజలు మోసపోయారు. ఆ రోజు పదిహేడులోనే ఆ లెటర్ బయట పెట్టాం మేము. ఆ రోజు అమరావతికి వాళ్ళు రాసినటువంటి లెటర్ని బయట పెట్టాం. అయితే ఈ రకంగా అసలు వాళ్ళు ఇంకా వాళ్ళకి అసలు ఏమన్నారు, డెఫినెట్ గా మేము అమరావతి రాజధానికి ఒప్పుకోవట్లేదు, మేము మూడు రాజధానులకు ఒప్పుకున్నాం అని చెప్పి ఇరవై నాలుగు ఎలక్షన్లకు పోయే ముందు కూడా మేనిఫెస్టోలో పెట్టుకున్నారు మళ్ళీ. అయినా ప్రజల తీర్పు చూశారు. ఈరోజు ప్రజల తీర్పు చూసినాక అమరావతి రాజధాని అవుతున్న క్రమంలో ప్రజల యొక్క మనోభావాలు ఏమున్నాయి ఆంధ్రప్రదేశ్ లో అనేది ప్రజలు గమనించాలి. వాళ్ళు పార్టీగా, YCP పార్టీగా గమనించాలా. రెండోది, ప్రజలు ప్రజలందరూ కూడా రాజధానికి హ్యాపీగా ఉండటమే కాదు, మనం చూసాం నిన్న మొన్న కూడా కొన్ని చుట్టుపక్కల గ్రామాలలో పోయి మాది కూడా ల్యాండ్ పూలింగ్ కింద తీసుకోండి, డెఫినెట్గా రాజధానికి ముప్పై నలభై వేల కోట్ల పెట్టుబడులు ఏదైతే వస్తున్నాయో ఇది డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తుందో, మా భూములు కానీ మేము కానీ డెవలప్ అవుతామని చెప్పి ఈ మూడు రోజుల క్రితమే మనకు ఒక కథనం కూడా వచ్చింది. ముఖ్యమంత్రి గారిని పోయి రైతులంతా కూడా మా ల్యాండ్స్ కూడా తీసుకోండి, ఇంకా ఇంకా ఇరవై వేల ఎకరాలు ముప్పై వేల ఎకరాలు ఇచ్చేటందుకు సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. అంటే ఇది ఒక వ్యక్తి మీద ఉండేటువంటి, ఒక నాయకుడి మీద ఉండేటువంటి బాధ్యత, అంటే ఆ నమ్మకం ఆ రకంగా చేసింది. ఈరోజు మేము మేము ప్రచారం చేయాల్సిన అవసరం లేదు కదా, ప్రజలే అక్కడ చూస్తున్నారు, చేస్తున్నారు. రెండోది, వరల్డ్ బ్యాంక్ నిన్న వచ్చిన టీం కూడా నేను కూడా అబ్జర్వ్ చేశానండి. వాళ్ళు ఆ లెటర్ ఇచ్చిన ఆధారంగానే వాటిని అన్నింటిని బేస్ చేసుకొని అన్ని చూశారు, రైతులతో మాట్లాడారు, గ్రామాలలో పోయారు. ఎవరైతే ల్యాండ్ పూలింగ్లో ఇచ్చారో ఆ రైతులను కూడా ఒక నలుగురు ఐదుగురు రైతుల్ని అంటే ర్యాండమ్గా తీసుకొని వాళ్ళని వివరాలు కనుక్కున్నారు.
ఒకవేళ ఇది కుట్ర అయితే ఇప్పుడు ఈ కుట్రలన్నీ కూడా భగ్నం అయిపోయినట్టు అంటారా ఇప్పుడు ఈ ప్యానల్ ఇన్స్పెక్షన్ తర్వాత?
ప్రభుత్వం లాంఛనంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కదండి. ప్యానల్ ఇన్స్పెక్షన్ ఆఫ్టర్ ఏమన్నారు, రిలీజ్ చేశారు. నాలుగు వేల మూడు వందల కోట్లు ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ అవుతున్నాయి, రిలీజ్ చేశారు. ఇక ఇక ఆగదండి.
ఓకే.
ఈరోజు శరవేగంతో అమరావతి నడుస్తూ ఉంది. ఇంకోటి కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు ఇమీడియట్లీగా. That is good. ప్రజలు కూడా ఆకాంక్షించారు అదే. రాజ అసెంబ్లీ, సెక్రటరేటు, కార్యాలయాలు, ఈ రెండింటికి ప్లస్ పోతే హైకోర్టు, ఈ మూడు కూడా రేపు ప్రధానమంత్రి గారు రెండో తారీఖు స్టార్ట్ అయితే విత్ ఇన్ టూ ఇయర్స్లో పూర్తి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవుతుంది. యుద్ధ ప్రాతిపదికమైన చేస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసామండి అవి అవి చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఒక విజనరీ, ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి రాజధాని కట్టాలనేది భావన ఆయనకి. ఆ భావనలో ఆ తక్కువ సమయంలో కొంచెం లేట్ అయిన మాట వాస్తవం. సింగపూర్ వాళ్ళకి ఇచ్చి దాన్ని రావటం, కింద చేయటం, అవి కూడా కొన్ని కొన్ని బేస్మెంట్ వరకు చేస్తే వాటిని కూడా కకావికలం చేసి పారేశారు. అంటే జరుగుతున్న దాన్ని వాళ్ళకు ఒక ఒక దాని మీద ఇదే చేయకుండా దాన్ని మొత్తం కూడా చేసి చూసాం మనం. సిక్స్ వే రోడ్లలో కంకర కూడా దోలుకొని పోయారు. అంటే ఒక ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు, ఆ రాజధాని మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు దాన్ని ఏ విధంగా చేశారో చూసాం, ప్రజలకు ఏ విధంగా నష్టపరిచారు. అదే కదా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ అంటేనే అదే కదా. ఇవాళ పోలవరం తీసుకున్నా, రాజధాని తీసుకున్నా సేమ్ ఇదే కదా. అప్పుడు అరవై ఐదు వేల లక్షల కోట్లకి చంద్రబాబు నాయుడు గారు నదులన్నీ అనుసంధానం అని చెప్పి ఒక ప్లాన్ చేసుకొని పోయారు. కనీసం డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మాకు బాధాకరం ఏంటంటే చంద్రబాబు Naidu గారు ముఖ్యమంత్రిగా కానీ, ఎన్టీ రామారావు గారు గారు ముఖ్యమంత్రిగా గారు ఉన్న తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా ఈ development activities continue చేసుకుంటూ పోయినాయి.
Okay. Yeah okay okay sir, okay okay Durgaprasad garu.
ఇవాళ అంత విధ్వంసం చేశారు కాబట్టి ఇది. అందుకనే నిన్న వరల్డ్ బ్యాంక్ చేసినటువంటి దానికి డెఫినెట్గా వీళ్ళ కుట్ర బయటపడిపోయింది, ప్రజానికానికి తెలిసిపోయింది, మేము ప్రచారం చేయకుండానే తెలిసిపోయింది.
Okay okay yeah okay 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 అండి. Yeah okay okay sir, okay okay చిన్న బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం.